చెప్పారు సార్ ఎందుకు అంటరా చెప్పారు మాకే హలో ఎందుకండి టిఆర్ఎస్ ని పోషణామని చెప్పిందంట మీరు ఎందుకు పైన ఎవరు చెప్పారు ఆర్డర్స్ కనిపిస్తారు అంటే మొత్తం చూపుతున్నారా ఓళ్ళి టీఆర్ఎస్ తీసుకున్నారా అట్లేం లేదు బయన కనిపిస్తున్నారు కదా గోడల మీద టిఆర్ఎస్ మాకు తీసుకున్నారు

ఇన్ఫర్మేషన్ నా ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ అది చెప్పండి మీరు మాకు మీరు అఫీషియల్ చెప్పమని మీరు చెప్తున్నారు మీరు చెప్పిందిరా పై నుంచి సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ చూ చెప్ప్రా సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ గౌట్టే ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మరి ఇప్పుడు ఎందుకు తింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి ఈరోజు పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదే అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ లో అప్పుడు ఏం చిచ్చలేదు చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి సైట్లో పంపించండి జుప్పక్పోస్టు ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీషియల్ తీమని చెప్పిండ అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారు పుట్టినరోజు సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చింది అంతేనా ఓకే థ్యాంక్ యూ పెద్దది చేస్తున్నారు మొత్తం చేస్తున్నారా దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా అండి పది సంవత్సరాలు పది ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చే నాయకుడిని పోషణ